ఒరయ్యా, ఏడేడు గేటు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
అన్ని వంతు రెండు ప్లేట్లు అక్కడ పంపించే.
అలాగే.
బావా ఇక్కడ టిఫిన్ ఉంటుంది, అమృతలా ఉంటుంది.
అమృత వచ్చి సర్వ్ చేస్తుంది ఏంటి ఇప్పుడు? ఓ ఎంత అడిగి తెచ్చిపెట్టరా?
నువ్వేగా వేడి వేడి రెండు ప్లేట్లు తెమ్మన్నావు.
టిఫిన్ ఏదిరా?
నువ్వు ప్లేట్లు తెమ్మన్నావు కానీ టిఫిన్ తెమ్మన్నావేటి?
రెండు ఇడ్లీ పట్టకరా.
అది ముందే చెప్పొచ్చు కదా.
ఎలాగరా వీళ్ళతోటి?
ఇదిగో రెండు ఇడ్లీ.
ఏట్రా ఇది?
ఇడ్లీ
ఒరా రెండు ప్లేట్ ఇడ్లీరా తీసుకురారా.
అది ముందే చెప్పొచ్చు కదా, ఎందుకంత కోపడిపోతావు?
ఎవడ్రీడా కడుపులో ఎలకలు పరిగెడతాను అనుకుంటూ బుర్ర తినేస్తాండో.
ఇదిగో రెండు ప్లేట్లు, అందులో ఇడ్లీ.
పెద్ద మై కూతురా. చట్నీ ఏదిరా?
నువ్వు చెప్పలేదు కదరా.
రెండు ప్లేట్లు అందులో రెండు ఇడ్లీ ఓ రుద్రబాబు అందులోనే చట్నీ.
ప్లస్ చట్నీ.
వీడు ప్లస్ అంత మళ్ళీ ఏదో ఒకటి తెచ్చుకొచ్చి పెడతాడు ఇటు.
అది అది ముందు చెప్పాలి.
వెళ్ళు
లైఫ్లో దేనికైనా క్లారిటీ ఉండాలి. అది లైఫ్లో అయినా టిఫిన్ షాప్లో అయినా.
ఆ ఎల్లు మంచినీళ్ళు అట్టుకురా.
ఇదిగో తాగు.
ఎందుకు జన్మించితి కలియుగమునా.